శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండటానికి క్రీడలు ఎంతో దోహదపడతాయని, షటిల్ బ్యాడ్మింటన్ క్రీడల్లో ప్రతిభను ప్రదర్శించే క్రీడాకారులను బాగా ప్రోత్సహించడానికి ఇండోర్ స్టేడియం చక్కని వేదిక అవుతుందని రాజమహేంద్రవరం సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. స్థానిక యాభైవ డివిజన్ గాంధీపురం నాలుగో ప్రాంతంలో రెండు వందల ముప్పై నాలుగు లక్షలతో నిర్మించిన ఇండోర్ బ్యాడ్మింటన్ స్టేడియంలో శాసనసభ్యులు Adireddy Vasu, municipal commissioner K Dinesh Kumar, స్థానిక నాయకులు, అధికారులతో కలిసి ప్రారంభించారు. ఆదిరెడ్డి మాట్లాడుతూ శారీరక, మానసిక ఉల్లాసానికి క్రీడలు ఎంతో అవసరమని, ఆ దిశగా విద్యార్థులు బ్యాడ్మింటన్ క్రీడ పట్ల తమ ప్రతిభ నైపుణ్యాలను ప్రదర్శించేందుకు నూతనంగా నిర్మించి ప్రారంభించుకుంటున్న ఇండోర్ స్టేడియం చక్కని వేదిక కానుందన్నారు. క్రీడల పట్ల ఆసక్తి గల ప్రతి ఒక్కరూ జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో తమ ప్రతిభ నైపుణ్యాలను ప్రదర్శించేందుకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు చక్కని అవకాశాలు కల్పిస్తున్నాయని, వాటిని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. దినేష్ కుమార్ మాట్లాడుతూ రెండు వందల ముప్పై నాలుగు లక్షలు సాధారణ నిధులతో నిర్మించి ప్రారంభించిన షటిల్ బ్యాడ్మింటన్ ఇండోర్ స్టేడియంలో మూడు కోర్టులు ఉంటాయని, మొత్తం పన్నెండు వందల తొంభై నాలుగు పాయింట్ రెండు తొమ్మిది చదరపు మీటర్ల నిడివి గల ఇక్కడ షటిల్ బ్యాడ్మింటన్ ఆడుకునేందుకు వచ్చిన క్రీడాకారులకు ఎంతో సౌకర్యవంతంగా ఉండేలా నిర్మాణం చేపట్టి ప్రారంభించుకోవటం జరిగిందని పేర్కొన్నారు. D P Narayana, D E P Prasad, A E G Sharmila, S E G Pandurangarao, badminton coach K Vijay, Janasena city incharge Anusri Satyanarayana, Marukurthi Ravi Yadav తదితరులు పాల్గొన్నారు.